ఎవరు చేయని విధంగా ఈ రోజు రుణమాఫీ
వచ్చినాయి ఆరుమూరలకు ఎట్లుండే టింగ్ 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 కేసీఆర్ పైసలు వచ్చినాయి. ఎట్లా పడ్డాయి? ఇక కొత్త దుకాణం పెట్టి ఆర్మూర్లో రైతు ఐక్య కార్యాచరణ అని చెప్పి కాల్ ఫర్ చేస్తే మేము నోడల్ ఆఫీసర్లు పంపిస్తామని చెప్పి ఏ వాళ్ళని పంపుతున్నారు. ఎందుకయ్యా మీకు నోడల్ ఆఫీసర్లు? ఎందుకోసం చెప్పు నాకు. అవసరమా? రైతు ఖాతాలు తెలివయా? ఆర్మూర్లో రైతులు ఎవరంటే ఉన్నోళ్ళంతా రైతులే, వేరే ఉన్నదా? రైతు బంధు ఖాతాలు లేవా? రైతులకు బ్యాంకులలో అకౌంట్లు లేవా? మీరు రైతులు ఎవరో రేవంత్ రెడ్డికి తెలియదా? ఓట్లు వేసినప్పుడు యాదికి లేదా? ఉన్నదా లేదా? కొత్తగానట గ్రీవెన్స్ రికార్డు చేస్తుండు. ఏమైంది మీకు? ఎందుకు రాలేవు? ఎందుకు రాలేవు? నువ్వు అబద్ధాలు చెప్తావు కాబట్టి రాలేవు. ఇదే కాకుండా దేవుళ్ళ మీద ఒట్లు ఒక్కటి కాదుగా నమ్మని చెప్పి ఒక్క దేవుడు కాదు, ఎన్ని దేవుళ్ళు? బాసర నుంచి పడితే సమ్మక్క సారక్క దాకా మొత్తం రుణ దీక్ష చేస్తాం. ఈ రైతులకు తెలియదా? తెలియదా? మీరు లాఠీ దెబ్బలు తినలేరా? రైతుల కడుపులో బుల్లెట్ దించిన ఈ పోలీసులకు మన సిపి బస్సు ఇప్పుడు ఈయనే పోస్టింగ్ ఉంది కదా, మనకు ఉంది అప్పుడు, అంతేనా? మీ తెలుసు ఆర్మీ రైతులు గారు. కాబట్టి ఇరవై తారీఖు నాడు రైతులను ఆపడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి పోలీసులకు నేను చెప్తా ఉన్నా. జిల్లా ఎస్పీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేసిన, అయ్యా శాంతియుతంగా మాకు రావాల్సిన నిధుల గురించి, మాకు రావాల్సిన రుణమాఫీ గురించి, మాకు రావాల్సినటువంటి పనుల గురించి, మాకు ఇచ్చిన హామీల గురించి మేము పోరాటం చేస్తూనే ఉంటాం, శాంతియుతంగా చేస్తాం. మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మా పిల్లగాళ్ళను ఆరారు గంటలు పోలీస్ స్టేషన్లో పిలిచి కూర్చుని పెడుతున్నట్ట సిఐలు ఏసీపీలు, అవి కూర్చుని పెట్టద్దని జిల్లా ఎస్పీ కూడా చెప్పిన జిల్లా అధ్యక్షుడిగా జిల్లా ఎస్పీ గారు కూడా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, సార్ మా జిల్లాలోని బీఆర్ఎస్ నాయకులను కానీ టీఆర్ఎస్ రైతులను కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు. ఇరవై నాలుగో తారీఖు నాడు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ తలపెట్టే ఉద్యమానికి నా పూర్తి మద్దతు ఉంటది, మా అందరి మద్దతు ఉంటది అని సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతులతో గోక్కున్నాడు కేసీఆర్ తో గోక్కున్నాడు ఎవరు ముందట వల్లేడు పడ్డడా? రైతులతో గోక్కున్నాడు ఏమైండు? రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు ఎర్రజొన్న రైతులకు డబ్బులు ఇవ్వకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేస్తే దాని తర్వాత ఇప్పుడే కాంగ్రెస్ కనబడ్డది ఆర్మూర్లో గెలిచిందా? నిలిచిందా? నిలబడ్డా? రేపు నిలబడతారా? రైతులను ముంచగలరు, రుణమాఫీ చెయ్యనలు రేపు నిలబడగలుగుతారా? ఎక్కడికక్కడ రైతులంతా కాంగ్రెస్ నాయకులను ఎమ్మెల్యేలు అడ్డుకోవాల్సిందిగా నేను రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకేం చూస్తాం? పోరాడితే పోయేదేమి లేదు.
పారిశ్రామిక తప్ప ఉన్నదా? ఎర్రజొన్న రైతుల కోసం ఉద్యమం చేస్తే పదమూడు కోట్ల రూపాయలు సీఎం గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ముఖ్యమంత్రి మీ అందరి సాక్షిగా ఆర్మూరులో కాళ్ళు మొక్కి నేను చెక్ తీసుకొచ్చింది వాస్తవం కాదా? ఎర్రజొన్న రైతులపై కేసులు ఎత్తేపించింది వాస్తవం కాదా? మళ్ళేమో కొత్తగా పెట్టుకుంటుంది. రైతులపై పెట్టుకోవద్దని చెప్తున్నా. వీడిసోళ్ళని కూడా బెదిరిస్తురట, పిలిపించినట సిఐ గారికి ఏసీబీ గారికి చెప్తున్నా, సార్ ఈ బంద్ చేసుకొని దుకాణం బంద్ చేయండి, మంచిది కాదు. మీరు రికార్డు చేసుకొని కేసులు కూడా పెట్టున్నా మీద నేను సిద్ధంగా ఉన్నా, కూర్చోవాలి. అనవసరంగా రెచ్చగొట్టకండి మమ్మల్ని, మా వాళ్ళు మంచోళ్ళు కాదు, అంతేనా? మా ఆర్మూరులో వేసేటోళ్ళు అంటే చాలా మంచోళ్ళు. కొద్దిగా నమస్తే పెట్టాలి, పోలీసు దగ్గరకు చాయ్ తాగిపించి దేశీ చికెన్ ఇచ్చేస్తారు, దేశీ చికెన్ దుబాయ్ అది ఇచ్చేస్తారు. వాస్తవం కాదా? మేము చూస్తున్నాం తొమ్మిది నెలల నుంచిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, మా వాళ్ళు వస్తే మర్యాద లేదు. పెళ్లి జొన్నల ఉద్యమం జరిగినప్పుడు ఆ రోజు పోలీసులు ఇట్లనే బెదిరించి ఎక్కడికక్కడ ఆపాలని పీడీసీ నాయకులను, రైతు నాయకులను బెదిరిస్తా ఉన్నారు. రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు ఐక్య కార్యాచరణ కమిటీ వాళ్ళు ఉద్యమం ప్రకటిస్తే బెదిరించి జైలు పెడతాం, నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం. మాకేం కొత్త కాదు. మేం మర్యాదగా చెప్తున్నాం పోలీసులకు కూడా, మీరు మర్యాదగా ఉండండి, మర్యాదగా ఉండండి. మా నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు టీఆర్ఎస్ మీద. టీఆర్ఎస్ రైతులు వేరు కాదు, రైతులే బీఆర్ఎస్, బీఆర్ఎస్ రైతు, రైతులే బీఆర్ఎస్ అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. కొంతమంది నాయకులను పిలిచి బెదిరిస్తున్నట, ఉద్యమానికి రావద్దు, రైతుల దానికి వస్తే నేను ఎన్ని పెడతారో పెట్టి, ఎన్ని నింపుతారో నింపు కేసులు. గతంలో మీలాగనే గతంలో ఉన్న పోలీసులు విర్రవీగిపోతే ఆ రోజు ఎర్రజొన్నల సందర్భంలో ఏం జరిగిందని మీ అందరికీ తెలుసు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆర్మూర్ రైతులకు పోలీసులు అంటే కానీ వీళ్ళంటే వాళ్ళంటే భయపడే మనుషులు కారు. ఈ ఉద్యమాల గడ్డ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. వస్తుంటే ఆపుడు, పోతుంటే ఆపుడు. తొమ్మిది నెలల నుంచి ఎప్పుడు మాట్లాడలేదు ఈ ప్రాంత పోలీసు వాళ్ళు కాదు. నిజామాబాద్ లో మేమందరికి చెప్తున్నాం జిల్లా అధ్యక్షుడిగా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులపై ఎవరైనా ఎక్కడైనా కేసులు పెడితే అన్ని కూడా రెడ్ బుక్ లో ఎంట్రీ అవుతాయి. ఎవరెవరు కేసులు పెట్టిరు, ఏం చేసిర్రు, ఆర్మూర్ రెడ్ బుక్ లో ఎంట్రీ అవుతాయి. యాడైతే వీళ్ళు యాడున్నా మళ్ళీ దానికి లెక్కుంటది, లెక్కుంటుందా? చక్రవడ్డీతో తీస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మార్పు కావాలి. వచ్చిందా మార్పు? పోలీసు వాళ్ళు వచ్చిందా మార్పు?
సిఐలనే కొంటుడు. ఇక్కడ కాంగ్రెస్ ఒక లంచం తీసుకుని ఒక సిఐ నేస్తని చెప్పిండు, చెప్పలేడా? పాపం ఉన్న సిఐ మంచోడని చెప్పి ఇక్కడ అంతా డిమాండ్ చేస్తే ఆయననే ఉంచిరు మళ్ళా. అంతేనా? పద్దెనిమిది లక్షలకు పోస్టింగ్లు, ఆర్మూర్లో ఇళ్లకు ఇళ్ళ నంబర్లు ఇచ్చుడు, ప్రతి ఒక్కరి దగ్గర వసూళ్ళు. కాంగ్రెస్ రావాలి. ఇగో ఇదే ఇవాళ రైతులకు వచ్చిందా మార్పు? వచ్చిందా రాలేదా? రుణమాఫీ అయిందా? ఆగస్టు తొమ్మిదో
సాక్షిగా, వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా పంద్ర ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్ర ఆగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, పంద్ర ఆగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి మల్లన్న సాక్షిగా పంద్ర ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. జూబ్లీహిల్స్ లో ఉన్న పంద్ర ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. కొత్తకోట గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా పంద్ర
చౌరస్తాలో పెద్ద ఎత్తున రైతులంతా మండల ప్రతి మండల కేంద్రంలో ఆలూరు, డొంకేశ్వర్, నందిపేట్, ఆర్మూర్, మాక్లూరులో Dharna కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున రైతులు విజయవంతం చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమ సమయంలో ప్రతిసారి చెప్పేది, రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒక రోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ఈ దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, మనందరికీ అన్నం పెట్టే రైతులు, మనకు అన్నం పెట్టే వాళ్ళు రైతులు. ఆ రైతన్నలు బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలి, వారంతా బాగుండాలని రైతులు రాజుగా చేసిన ఆ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే, ఇలా రైతులను ఏడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఆర్మూర్ గడ్డ, రైతుల అడ్డ. ఈ ప్రాంతంలో ఉద్యమాల గడ్డ. గతంలో అనేక ఉద్యమాలు చేసాం ఈ ప్రాంతం నుంచి, అన్నిట్లలో విజయం సాధించాం.
మరి ఈ విషయంలో కూడా రుణమాఫీ వచ్చేంత వరకు ఉద్యమం కొనసాగిస్తాం. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఐదు మండల కేంద్రాల్లో మేము పెద్ద ఎత్తున Dharna కార్యక్రమాన్ని కొనసాగించాం. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు ఉన్న దేవుళ్ళ మీద అన్ని ఒట్లు పెట్టిండు. ఆర్మూర్లో సిద్ధుల గుట్ట మీద కూడా ఒట్టు పెట్టిండు. ఆగస్టు పదిహేనో తారీఖున నువ్వు ఒకవేళ రుణమాఫీ చేసి ఉంటే ఈ రైతాంగం అంతా ఇలా ఎందుకు కదిలి వచ్చేదని చెప్పి సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఇలా ఆర్మూర్ నియోజకవర్గంలో ఏ మండలంలో చూడండి, రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు కూడా మీరు రైతు ఉద్యమం చూడబోతారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రైతులంటే వాళ్ళ కడుపు నొప్పి. ఇలా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చి తెచ్చిన తెలంగాణలో రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతులు వద్దన్నంత వరకు రైతు బంధు, పది సంవత్సరాలు రైతు బంధు, డెబ్బై లక్షల మంది రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, రైతు బీమా, రైతుల దగ్గరికే వెళ్లి ఏడు వేల ఆరు వందల కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతుల పంటలను కొను కొనుగోలు చేసి కొనుగోలు చేసిన పదిహేను రోజులు, మూడు రోజులు, ఐదు రోజుల్లో పేమెంట్లు ఇచ్చి ఎవరన్నా రైతన్నలు చనిపోతే రైతులను ఆదుకున్న రైతు బాంధవుడు అయితే ఈ రోజు రైతులకు శత్రువుగా మిగిలిపోతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు చెప్తా ఉన్నా, మీ గురువర్యులు చంద్రబాబు గారు ఆ రోజు ఇట్లనే రైతులతో పెట్టుకొని పసిని పాటు ప్రాంతంలో రైతులు కరెంట్ అడిగితే కాల్చి చంపితే కనబడకుండా పోయిండు. ఇప్పటి వరకే ఈ ప్రాంతంలో టీడీపీ పార్టీ లేదు, వాళ్ళ అధికారంలో రాలే, ఈ ప్రాంతంలో చంద్రబాబు రాకుండా పోయిండు. అది మరి మీ శిష్యుడు ఇలా రేవంత్ రెడ్డి గారు మళ్ళా అదే రైతులకు రైతు బంధు వేయలేదు, పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ అదే రైతులకు రైతు రుణమాఫీ చేస్తలేడు. మా నియోజకవర్గంలో పదమూడు సొసైటీలలో పదివేల రెండు వందల యాభై మంది రైతులుంటే కేవలం రెండు వేల ఐదు వందల మంది రైతులకే మరి వచ్చింది, రెండు వేల ఐదు వందల మంది రైతులకే వచ్చింది. కాబట్టి ఆ రెండు వేల ఐదు వందల మంది రైతులు ఇంకా ఇరవై శాతం మాత్రమే వచ్చింది. కాబట్టి మరి ఖచ్చితంగా మాకు మా రైతులకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళదే, ఇక రేషన్ కార్డు లేని వాళ్ళది వేరే కథ. ఈ విధంగా లెక్క తీసుకుంటే ఒక్క ఆర్మూర్ నియోజకవర్గంలో నేను మా లోకల్ మిత్రులు కాబట్టి మీడియా మిత్రులకు దాని డీటెయిల్స్ ఇస్తా, వాళ్ళకి పేపర్ కూడా ఇస్తా. ఇవాళ చిమరాజుపల్లి సొసైటీలో పదమూడు మంది వందల రైతులుంటే మూడు వందల మంది రైతులకు మాత్రమే వచ్చింది, వెయ్యి మందికి కాలేదు. అదేవిధంగా కుద్వాన్పూర్లో తొమ్మిది వందల మంది రైతు ఖాతాలుంటే రెండు వందల మందికి వచ్చింది, ఏడు వందల మందికి రాలేదు. మాక్లూరులో పద్దెనిమిది వందల మంది రైతులుంటే నాలుగు వందల అరవై ఎనిమిది మంది రైతులకే వచ్చింది, పదమూడు వందల ముప్పై రెండు మంది రైతులకు రాలేదు. డొంకేశ్వర్లో తొమ్మిది వందల మంది రైతులుంటే నూట అరవై రెండు మందికే వచ్చింది, ఏడు వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు రాలేదు. అమ్రాద్లో పదకొండు వందల యాభై మంది రైతులుంటే నూట నాలుగు వందల డెబ్బై తొమ్మిది మందికి వచ్చింది, ఆరు వందల డెబ్బై ఒక్క మందికి రాలేదు. ఐలాపూర్లో నాలుగు వందల మంది రైతులుంటే నూట ఇరవై రెండు మంది రైతులకే వచ్చింది, రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి రాలేదు. ఆలూరులో ఎనిమిది వందల అరవై మంది రైతులుంటే రెండు వందల తొమ్మిది మంది రైతులకు వచ్చింది, ఆరు వందల యాభై ఒక్క మంది రైతులకు రాలేదు. బోయిన్పేటలో ఐదు వందల ఇరవై ఖాతాలుంటే రెండు వందల ఇరవై మూడు మందికి వచ్చినాయి, రెండు వందల తొంభై ఏడు మందికి రాలేదు. అంకాపూర్లో మూడు వందల నలభై తొమ్మిది మంది ఉంటే ఇరవై నాలుగు మంది రైతులకు వచ్చింది, మూడు వందల పదిహేడు మంది రైతులకు రాలేదు. పిప్రిలో ఎనిమిది వందల పది మంది రైతులుంటే నూట యాభై ఎనిమిది మందికి వచ్చింది, ఆరు వందల యాభై రెండు మందికి రాలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆర్మూర్లో ఆరు వందల రైతులుంటే నూట యాభై మందికే వచ్చింది, నాలుగు వందల మందికి రాలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. పెరిగి సొసైటీలో పెరికిట్లో నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఉంటే ఇరవై ఐదు మందికి వచ్చింది, నాలుగు వందల యాభై మందికి రాలేదు. ఫతేపూర్లో నాలుగు వందల ముప్పై మూడు మంది ఉంటే నలభై ఒక్క మందికి మాత్రం వచ్చింది, మూడు వందల తొంభై రెండు మందికి రాలేదు. ఇది కేవలం సొసైటీలో. మళ్ళా బ్యాంకులలో వేరే, రేషన్ కార్డులు లేని వాళ్ళకు వేరే, ప్రభుత్వ ఉద్యోగాలు వేరే. మేము గతంలో డెబ్బై వేల మందికి ఈ ప్రాంతంలో ఆర్మూర్లో రైతు బంధు, రైతు రుణమాఫీ చేశాం. ఇవాళ వీరిచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల మందికి డాటా వచ్చింది. అధికారులు అడిగితే అగ్రికల్చరల్ వాళ్ళు ఇస్తలేరు, జిల్లా కలెక్టర్ అడిగితే ఆయన దగ్గర డాటా లేదు, బ్యాంకర్స్ అయితే రాణిస్తలేరు బ్యాంకులకి. మేము ఎవరిని అడగలో అర్థం కావట్లేదు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఆర్మూర్ Dharna ప్రాంతం నుంచి, అంబేద్కర్ చౌరస్తా నుంచి నువ్వు ఎక్కడైతే ప్రమాణం చేసావో సిద్ధులగుట్ట సాక్షిగా సిద్ధులగుట్ట ముందటుండి మేము మాట్లాడుతూ ఉన్నాం, అంబేద్కర్ చౌరస్తాలో ఉండి మాట్లాడుతూ ఉన్నాం. నువ్వు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతమంది రైతులు, డెబ్బై వేల మంది రైతులు ఉంటే ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసావో శ్వేతపత్రం ఇయ్యు. మీ జిల్లా కలెక్టర్ గారికి పంపండి, మీ ఆర్డీఓకు, ఎంఆర్ఓకు, మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు పంపండి. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆర్మూర్ నియోజకవర్గంలో శ్వేతపత్రం రిలీజ్ చేసినట్టే రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. నీ అంతు చూసే వరకు, నిన్ను దించే వరకు ఈ రైతుల పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ ఆరు హామీలు కూడా దీని వెనుక తర్వాత వస్తాయి. తులం బంగారం కూడా అడుగుతాం మేము. రెండు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.